Lions Club of Tirupati Sri Srinivasa ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంచిపెట్టారు. శనివారం ఉదయం Lions Club of Tirupati Srinivasa ఆధ్వర్యంలో తిరుపతి ఖాదీ కాలనీ రోడ్డుపై గల సుమారు రెండు వందల మంది పేదలకు, కుష్టి రోగులకు ఉచితంగా దుప్పట్లు వితరణ చేశారు. ఈ సందర్భంగా Lions Club of Tirupati Sri Srinivasa అధ్యక్షులు ఆర్కట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ శీతాకాలంను దృష్టిలో ఉంచుకొని అనాథలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అంతేకాక లయన్స్ క్లబ్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా పేదలను, ఆర్థులను ఆదుకునేందుకు ముందుకు వచ్చిన గొప్ప సేవా సంస్థ అని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో పేదలకు మరింత సేవ చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. తర్వాత Lions Club of Tirupati Sri Srinivasa కోశాధికారి జగన్నాథం మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి నెల సేవా కార్యక్రమాలు చేయడం ఆనందంగా ఉందని తెలిపారు. ఇందుకు సహకరిస్తున్న సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Lions Club of Tirupati Sri Srinivasa ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పేదవారికి మేము దుప్పట్లు, పరుపులు పంచడం జరిగింది. లయన్స్ క్లబ్ ద్వారా మేము ఎంతోమందికి పేదవారికి ఆదుకునేందుకు మా లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని, మరియు పేదల యొక్క అభివృద్ధి కొరకు మా లయన్స్ క్లబ్ ఎన్నో సేవలను అందిస్తూ మేము ప్రతి సంవత్సరము ప్రతి నెల ఇలా ఇలాగ చేస్తున్నామని మా సభ్యుల సహకారంతో ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసేందుకు ఎల్లప్పుడూ లయన్స్ క్లబ్ ముందుంటుందని మా సభ్యులు, మా లయన్స్ క్లబ్ యొక్క ప్రతినిధుల సలహాలు సూచనలతో మేము ముందుకెళ్ళి పేద ప్రజలు ఆదుకునేందుకు ముందుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.
ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో తిరుపతిలో రామారావు పెట్టిన నినాదంతో కూడు గుడ్డ అనే ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు తిరుపతిలోని ఈ మున్సిపల్ పార్క్ దగ్గర చాలామంది వికలాంగులకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి ప్రతి శనివారం మేము టిఫిను, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పెడతాం. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఈ చలికాలం వచ్చినప్పుడు దుప్పట్లు ఇస్తున్నాం. మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాసతో మేము అందరూ తిరుపతిలోని చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వీళ్ళందరికీ కూడా బెడ్షీట్లు తీసుకొని వచ్చి చలికి ఎవరు వణుకూడదని, అదేవిధంగా ఆకలి పస్తు పడుకోకూడదని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. లయన్స్ క్లబ్ ద్వారాతో మేము ఇంకా చాలా కార్యక్రమాలు చేసేదానికి మా టీం అందరూ కూడా ఎవరికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుంటామని తెలియజేస్తున్నాం. ఇలాగా మా లయన్స్ క్లబ్ శ్రీ శ్రీనివాసకు సహకరించిన మా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.